ఏ 10-15% మంది ముస్లిములు మాత్రమే పరలోకం పట్ల నమ్మకాన్ని కలిగి ఉన్నారు. అత్యధిక శాతం మంది పరలోకం పట్ల నమ్మకాన్ని కలిగి లేరు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వల్లదీన యుమినూన బిమా ఉన్జిల ఇలైక వమా ఉన్జిల మిన్ ఖబ్లిక్ వబిల్ ఆఖిరతి హుమ్ యూకినూన్. వారు నీపై అవతరింపజేసినటువంటి దాని పట్ల, నీకు పూర్వం అవతరింపజేసిన దాని పట్ల నమ్మకం కలిగి ఉంటారు. వబిల్ ఆఖిరతి హుమ్ యూకినూన్, మరియు పరలోకం పట్ల దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు అని అన్నాడు అల్లాహ్ తాలా. తర్వాత ఏమంటున్నాడు? ఉలాయిక అలా హుదం మిర్ రబ్బిహిం వఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. అల్లాహ్ తరపు నుండి వచ్చిన సన్మార్గం మీద ఉన్న వాళ్ళు వీళ్ళే. ఎవరు? పరలోకం పట్ల దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉన్నవారు సన్మార్గం మీద ఉన్నారు అని అల్లాహ్ అంటున్నాడు. వఉలాయిక హుముల్ ముఫ్లిహూన్, సాఫల్యం పొందేది కూడా వీళ్ళే అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మరి పరలోకం పట్ల నమ్మకం లేని వారు సాఫల్యం పొందలేరు. పరలోకం పట్ల నమ్మకాన్ని లేని వారు ఎలాంటి లాభాన్ని పరలోకంలో పొందలేరు. కావున ఒక ముస్లిం పరలోకం పట్ల నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఆమంతు బిల్లాహి, అల్లాను విశ్వసించడం, వ మలాయికతిహి, దైవదూతలను విశ్వసించడం, వ కుతుబిహి, దైవ గ్రంథాలను విశ్వసించడం, వ రుసులిహి, దైవ ప్రవక్తలను విశ్వసించడం, వల్ యౌమిల్ ఆఖిరి, ప్రళయ దినాన్ని విశ్వసించడం, పరలోకాన్ని విశ్వసించడం, వల్ ఖదిరి ఖైరిహి వ షర్రిహి మినల్లాహి తాలా, మరియు మంచి చెడుల విధిరాతలను నమ్మటం. ఒక మోమిన్ కావాలంటే ఈ 6 విషయాలు ఒక ముస్లింలో ఉండాలి. మరి ఎంతో మంది ముస్లింలను నేను అడిగానండి. అడిగినప్పుడు స్వర్గమా ఏమో ఎవడికి తెలుసు, పైకి పోతే తెలుస్తుంది అని అన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. నరకమా, ఏ మనం ఏమన్నా చికెన్ పకోడీనా వేయించడానికి అని హేళన చేసి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు ముస్లింలు. అస్తగ్ఫిరుల్లా. అంతటి నేను ఊరికే చెప్పట్లేదు, 70% ముస్లింలు పరలోకం పట్ల నమ్మకం లేదని ఊరికే చెప్పట్లేదు. చాలా మంది ముస్లింలకు పరలోకం పట్ల నమ్మకం లేదు. అందుకే నమ్మకమే లేనప్పుడు ఇంకా దాని గురించి చింతన ఏం చేస్తారు, ఏం ఆలోచిస్తారు, ఎందుకు యోచిస్తారు? నమ్మకం లేదు, ఎందుకు ఆలోచిస్తారు? ఆలోచించరు.
సోదరులారా, ఎవడైతే స్వర్గ నరకాల పట్ల, పరలోకం పట్ల నమ్మకం లేదో ఆ వ్యక్తి పేరు, ఊరు, ఇంటి పేరు, వంశం పేరు ఏదైనా కానీ అతను ముస్లిం కాలేడు. పరలోకాన్ని నమ్మితేనే అతను ముస్లిం అవుతాడు సోదరులారా.